ఉంటావే, నాకు కోపం ఎక్కువ కోపం ఎక్కువ అని ఆ చిన్నపిల్లన్నట్టు అడిగాడు. నాన్న చిట్టి బంగారం అని ఏం చేశాడు? ఆ కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి చిహ్నాలు అయితే ఆ కనిపించని ఆ నాలుగో సింహం ఆవేశం ఉంటే ఈ డైలాగుని శ్రీహరి గారి కన్నా ముందు
ఏమన్నారా నన్ను? నాకు ఆవేశం ఎక్కువ ఆవేశం తక్కువ, ఎత్తితే ఫుల్ తెంచనన్నావు కదరా. నాన్న చిట్టి బంగారం మందు తాగొద్దు, ఆరోగ్యానికి చెడిపోతావు అని చెప్పా, కానీ వాడు వినలేదు. కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి కనిపించే నాలుగో సింహేనమ్మా ఈ పొట్టి పోలీస్. ఎమ్మ ఎం అంటే ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, మందులో సోడా కనుక ఎంఎస్ నారాయణ. ఏమంటావురా
అని ఈ స్టైల్లో ఉంటే మన జేపీ గారు ఏంది రబ్బా ఈ రచ్చ? ప్రతివాడు కూర్చోమంటాడు.
శ్రీ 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 హరిహర బాలనాగేంద్ర స్వామి ఉత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతానికి కోలాటం వాళ్ళు వెళ్ళిపోవాలంట, బస్సు పోవాలంట, అందుకే ఒకరితో ఒక ఫోటో అంట దిగేసి మన ప్రోగ్రాంలోకి మనం వెళ్ళిపోదాం.